ఈరోజు మరి ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి ముఖ్య కారణం గన్నవరం నియోజకవర్గం బాపులపాడు మండలం రేమల్లి గ్రామంలో మరి చంద్రకాంత్ అనే వ్యక్తి గత కొంతకాలంగా విజయ డైరీలో పనిచేస్తా ఉన్నాడు. తన్ని ఆకస్మికంగా ఇప్పుడు మరి ట్రాన్స్ఫర్ చేయటం జరిగింది. ఇంత అత్యవసరంగా ఆయన్ని ట్రాన్స్ఫర్ చేయాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చింది? అసలు విజయ డైరీ అనేది మరి మన అపోజిషన్లో చూసాం మనం, మన వైసీపీ ప్రభుత్వంలో ఆ రోజు ప్రతి ఒక్కటి పార్లర్ కానీ, మరి ఇక్కడ కృష్ణా జిల్లా నుండి వెస్ట్ గోదావరి వరకు ఆ రోజు పార్లర్లు రన్ అయినా ఏదైనా వైసీపీ వాళ్ళకే ఎక్కువ ప్రాధాన్యత జరిగింది. వైసీపీ మరి వంశీ అనుచరులు కానీ ఎవరైనా సరే వాళ్లే ముఖ్య రోల్ తీసుకుని వాళ్లే చేశారు. మరి ఈ రోజు తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా మరి తెలుగుదేశం కార్యకర్తలనే ఇబ్బంది పెడుతూ చేస్తున్నారంటే మరి అసలు ఇంకా విజయ డైరీ మరి తెలుగుదేశం పాలనలో ఉందా, వైసీపీ నాయకుడు వంశీ ఇదిలో నడుస్తుందా అర్థం కాకుండా ఉంది. అప్పుడు మరి చంద్రకాంత్ అనే వ్యక్తి మరి వైసీపీ ప్రభుత్వంలో గత ప్రభుత్వంలో 2019 నుండి 24 వరకు రేమల్లి గ్రామానికి తెలుగు యువత అధ్యక్షుడిగా వర్క్ చేసి ఆ రోజు మరి పార్టీ బలోపేతం కోసం ఎంతో కష్టపడ్డాడు. మరి ఈ రోజు మరి మళ్ళీ పార్టీ కానీ మరి యార్లగడ్డ గారు కానీ గుర్తించి తనకి మన గ్రామ అధ్యక్ష పదవి ఇచ్చేశారు. మరి పార్టీ కోసం ఎంతో గ్రామంలోనే ఉంటూ ఉద్యోగం చేసుకుంటూ, మరి తన యువకుడు నిజంగా ఎక్కడికైనా వెళ్ళి ఉద్యోగం చేసుకోవచ్చు. పార్టీ కోసం, పార్టీ అనే ఇది, పార్టీ అంటే అభిమానంతో పార్టీ కోసం ఇక్కడే ఉండి చేసుకోవాలనే ఉద్దేశంతో తన కుటుంబాన్ని చూసుకుంటూ పార్టీ బలోపేతం కోసం పనిచేస్తూ ఈ రోజు ఇక్కడ మరి చేస్తా ఉన్నాడు. మరి తన్ని ఇంత కక్షపూరితంగా ఈ రోజు అంత అర్ధంతరంగా ట్రాన్స్ఫర్ చేయాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చింది? మరి గత 5 సంవత్సరాలు కూడా తెలుగుదేశం వాళ్ళ మరి వంశీ ఏ గుర్తు మీద గెలిచాడు? తెలుగుదేశం గుర్తు మీద గెలిచి మరి తెలుగుదేశం వాళ్ళనే, తెలుగుదేశం నాయకుల్ని కార్యకర్తల్ని ఏ విధంగా మరి పార్టీ ఆఫీస్ పగలగొట్టి ఆ రోజు అందరి మీద కేసులు పెట్టి, మరి నేను ఎంతో ఇబ్బంది పడిన దాన్ని ఆ రోజు మరి నన్ను ఆ కేసులోనే కాదు, మహిళగా ఒక మహిళల్ని ఇబ్బంది పెట్టాలని ఏ రకమైన మరి సోషల్ మీడియాలో అసభ్యకరమైన పోస్టులు, రంగా తన అనుచరుడు రంగా అనేవాడు నా మీద ఎన్నో రకాల పోస్టులు పెట్టించి నన్ను ఎన్ని ఇబ్బందులు చేశారో మరి అందరికీ తెలిసిన విషయమే. మరి ఈ రోజు కూడా మరి విజయ డైరీలో కొంతమంది పాలకవర్గం ఇంకా మరి వంశీ చెప్పు చేతల్లో నడుస్తున్నారంటే నాకు చాలా సిగ్గుగా ఉంది. మరి ఈ ట్రాన్స్ఫర్ అనేది వెంటనే వెనక్కి తీసుకుని మరి తనకి న్యాయం చేస్తే చాలా బాగుంటదని చెప్పి మరి ఆ చైర్మన్కి కానీ ఆ పాలక వర్గానికి కానీ తెలియజేస్తున్నాం. లేదంటే చాలా ఎలా అంటే ఇది గన్నవరం అంటే తెలుగుదేశం గడ్డ అంటాం, కానీ తెలుగుదేశం వాళ్ళే ఇబ్బంది ఇప్పుడు కూడా తెలుగుదేశం ప్రభుత్వం ఉండి తెలుగుదేశం వాళ్ళు ఇబ్బంది పడాల్సిన పరిస్థితి వస్తుందంటే మనం అసలు ఇంకా ఏమనుకోవాలి? కాబట్టి గట్టిగా మేమందరం మాత్రం ఈ ట్రాన్స్ఫర్ని ఆపకపోతే ఊరుకోము. మరి నిజంగా మరి యార్లగడ్డ గారు ఈ రోజు ఈ కాన్స్టిట్యున్సీలో ఇంతవరకు ఎవ్వరు రాని మెజార్టీతో 35,000 చిల్లర మెజార్టీతో గెలుపొంది మరి నియోజకవర్గ అభివృద్ధి కోసం మరి నిజంగా ఈ రోజు చూసుకుంటే నియోజకవర్గంలో మరి గన్నవరం మన సెంటరే చూసుకుంటే ఎన్నేళ్ల నుండి ఎలాంటి పరిస్థితుల్లో ఉన్న సెంటర్ ఈ రోజు ఎలా ఉంది, మరి ఎయిర్పోర్ట్ కానీ ఏదైనా సరే అభివృద్ధి పనులు ఏ విధంగా జరుగుతున్నాయి, యువతకి భరోసా కల్పించడం కానీ మహిళలకి న్యాయం చేయటంలో కానీ ఏ విధంగా ఎవరికైనా అనారోగ్యంగా ఉన్న వాళ్ళకి మరి సీఎంఆర్ఎఫ్ ఫండ్ మరి రావటం కానీ ఆయన సొంత ఖర్చులతో ఎంతో మందికి ఆర్థిక సహాయం చేయటం కానీ ఎన్ని రకాలుగా చేస్తా ఉంటుంటే కొంతమంది ఇంకా ఇక్కడ కూడా కొంతమంది ఏంటంటే ఇంకా గ్రూపులుగా చేరి ఈయన్నేదో దెబ్బ కొట్టాలని చూస్తున్నారు. మరి ఎలక్షన్ల ముందు పార్టీ అని చెప్పి వచ్చి మరి ఆయన కోసం ఇప్పుడు మళ్ళీ ఆయన్ని వదిలేసి మళ్ళీ గ్రూపులుగా అయ్యి ఆయన్ని ఇబ్బంది పెట్టాలని చూస్తా ఉన్నారు. ఇవన్నీ ఎవరో చూసి ఊరుకుంటా కాదు, అదే ఆయన అసలు పట్టించుకోరు. యార్లగడ్డ గారు అనే ఆయన ఇలాంటి గ్రూపులు ఈ రాజకీయాలు ఆయన అసలు పట్టించుకొని కూడా పట్టించుకోరు. ఆయన ధ్యేయం ఒకటే, ఆయన ఎంతో మరి IT కంపెనీని నిర్మించుకుని ఎంతో అభివృద్ధి పదిలో ఇదిలో ఉన్న ఆయన ఈ రోజు ఒక రాజకీయంలోకి వచ్చి అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతో ప్రజలకు సేవ చేయాలనే ఉద్దేశంతో వచ్చారే గాని ఆయనేమి దోచుకోవడానికో దాచుకోవడానికో రాలేదు. ఇంతకాలంగా మనం చూసాం, లాస్ట్ 5 సంవత్సరాలు మనం గన్నవరం ఎంత దోపిడీకి గురైందో, ఎన్ని రకాల అక్రమాలకు గురైందో అంతా చూస్తా ఉన్నాం. కానీ ఇప్పుడు వాటన్నిటికీ తెర దించి ఈ రోజు మరి యార్లగడ్డ గారు ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేస్తా ఉన్నారు. ఆ అభివృద్ధి మీదే, న్యాయం మీదే ఆయన ఫోకస్ ఉంటది తప్ప ఇలాంటి వాళ్ళందరూ కలిసి ఎన్ని రకాలుగా ఆయన మీద బురద జల్లాలన్నా వాటిని చచ్చినా పట్టించుకునే పరిస్థితే ఉండదు. ఆయన ఒకవేళ వాళ్ళు చేస్తున్నా ఏదో అంటారు కదా, ఆకాశం.